హాయ్ అండి, welcome to my channel Africa lo Andhra ammayi. ఈరోజు నేను అందరికీ ఎంతో ముఖ్యమైనటువంటి చలివిడి చేసే విధానం చెప్తున్నాను. ముందుగా చలివిడి చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మన పూర్వం నుంచి కూడా పూర్వీకులు ఆడపిల్లకి చలివిడి చేసి పెట్టాలంటే, ఆ చలివిడి చేయడం అత్తారింటికి పంపించాలంటే ప్రత్యేకంగా చాలా ఇంపార్టెంట్ అయింది ఏంటంటే, ముందుగా ఏం పెట్టినా పెట్టకపోయినా ఆడపిల్లని అత్తవారింటికి పంపేటప్పుడు చలివిడి చేస్తారండి. ఎవరు స్తోమతను బట్టి వాళ్ళు కొంచెమైనా చలివిడి చేసి పెట్టడం ఆనవాయితీ మనకు పూర్వం నుంచి. ఆడపిల్లని పంపించాలంటే ముందుగా కొత్తగా పెళ్ళైన పిల్ల అమ్మాయి కానించి డెలివరీ అయిన తర్వాత పుట్టింటికి సారితో పంపేటప్పుడు అన్నింటికీ చాలా ప్రధానమైనటువంటి చలివిడి గురించి చెప్తున్నాను. ముందుగా మనకి ఒక కేజీ పరిమాణంలో చలివిడి చేసే విధానం ఎలాగా అనేది నేను చేసే విధానం మీకు సులభంగా అర్థమయ్యేలాగా చెప్పాలనుకుంటున్నాను. ఒక కేజీ చలివిడికి నేను చెప్తున్నాను. ఒక కేజీ చలివిడికి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఒక కేజీ బియ్యం, ఒక కేజీ చలివిడికి కేజీ రైస్ కావాలి. అలాగే అంటే నాలుగు గ్లాసులు మనం రైస్ పోసాము అంటే నాలుగు నాలుగు డబ్బాలు రైస్ పోస్తే దానికి మూడు డబ్బాలు పంచదార కావాలన్నమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి. కొలత అంటే పంచదార దాని బియ్యానికి తగ్గట్టుగా కొలత సరిపోవాలి. అలాగే ఒక కేజీకి అయితే ఒక మనకి ఒక కొబ్బరికాయ ఉంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే సలవ అని చెప్పి గసగసాలు కూడా వేస్తాను. కొంచెం ఒక రెండు స్పూన్లు గసగసాలు, అంటే కేజీకి కాబట్టి రెండు స్పూన్లు గసగసాలు, కొద్దిగా యాలకుల పొడి పక్కన పెట్టించుకున్నాను. అయితే ఇప్పుడు మనం చలివిడికి ఏంటంటే ముందు రాత్రి నేనైతే రాత్రి ముందు రోజు నానబెడతానండి. ఒక రోజంతా రాత్రంతా నానిన తర్వాత చలివిడి మార్నింగు మనం ఆ బియ్యాన్ని, ఆ నాని బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి నాలుగు సార్లు కడగాలి. నాలుగైదు సార్లు తెల్లగా వచ్చేసాక కడిగితే చలివిడి బాగుంటుందండి తెల్లగా. ఏంటంటే రాత్రంతా నానటం వల్ల చలివిడి మనకి పొడి పొడిగా కాకుండా చక్కగా బాగుంటుంది. అప్పుడు ఇలాగా అయిన తర్వాత ఈ బియ్యాన్ని ఏంచి నాలుగు సార్లు కడిగిన తర్వాత శుభ్రంగా వాడబోసి పక్కన పెట్టుకుంటాను అనమాట నేను. అలా వాడబోసి పక్కన పెట్టిన తర్వాత నీళ్ళ తడి ఏం లేకుండా శుభ్రంగా వాడిన తర్వాత మిక్సీలో అయినా పట్టేయచ్చండి. మిక్సీలో పట్టేసి మెత్తగా జల్లెడతో మెత్తగా జల్లించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది ముందుగా ఈ వరిపిండిని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరి ముక్కలన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసి, చిన్న చిన్న ముక్కల కింద కోసి దాన్ని ఈ కొబ్బరి ముక్కల్ని వేగించాలండి. చక్కగా బంగారపు రంగులో దోరగా వచ్చేలాగా వేపుకుంటే బాగుంటాయి కొబ్బరి ముక్కలు. వేగిన తర్వాత జీడిపప్పు కూడా నేను కొంచెం జీడిపప్పు కూడా వేసాను, బాగుంటుంది టేస్ట్గాను. జీడిపప్పు కూడా వేసి యాలకుల పౌడర్ కూడా బాగా వేసాం కదా. ఇవన్నీ పక్కన పెట్టుకున్నా, రెడీగా చేసుకుని పక్కన పెట్టుకున్నాను ముందుగానే. తర్వాత గ్యాస్ స్టవ్ వెలిగించిన తర్వాత ముందుగా ఒక గ్లాసుడు వాటర్ పోయాలండి. ఎందుకంటే మూడు మూడు డబ్బాలు పంచదార కదా, ఓ గ్లాసుడు పోసామంటే వాటరు చక్కగాను మనకి పంచదార వేసేయాలండి.
మూడు గ్లాసులు పంచ
వేసిన తర్వాత గ్యాస్ మీద పెట్టి చక్కగా ఇది బాగా తిప్పుతూ
అమ్మ ఫస్ట్ నుంచి చేసింది అందుకే.
ఏయ్ చెయ్యడతావా?
ఉండాలన్నమాట. గ్యాస్ మీద ఏంటంటే ముదురు పాకం వస్తే బాగుంటుంది, కొంచెం చలివిడి కొంచెం నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ ముదురు పాకం వచ్చిన తర్వాత ఒకసారి ఎదిగో ఎలా మనకు పాకం వచ్చిందో లేదో ఒకసారి కొంచెం నీళ్ళల్లో వేసుకుని ఉండలా వచ్చిన తర్వాత చూసుకోవాలి. చూసాను చూడండి ఇలాగా. చూసిన తర్వాత ఏం చేయాలంటే దాన్ని గ్యాస్ స్టవ్ మీద నేను దించేసేసి ముందుగా మనం తయారు చేసుకున్న వరిపిండిని ఈ పాకంలో వేసి తిప్పాలండి.
గేట్ ఉండదు అత్త.
బాగా తిప్పుతూ ఉండాలి, ఉండలు లేకుండా తిప్పుతూ ఉండాలి. తిప్పేసిన తర్వాత చూడండి ఇలా తిప్పేసిన తర్వాత చక్కగా ఉండలు లేకుండా మొత్తం మనకి పిండి అంతా పట్టేసిందండి. మనం వేసిన కొలత ప్రకారం పిండి అంతా పట్టేసింది. పట్టేసిన తర్వాత దీంట్లో ముందుగా మనం వేగించిన గసగసాలు అలాగే కొబ్బరి ముక్కలు అవన్నీ వేసాము. నేనైతే కొంచెం సున్నిపిండి కూడా వేసానండి, టేస్ట్గా ఉంటుందని. చాలా ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇది చూడండి ఇలా ఇలా తిప్పేసిన తర్వాత ఈ గసగసాలు అవన్నీ పైన కూడా సర్దాను. మనకి చలివిడి అందరికీ ఎంతో ఇంపార్టెంట్ అయినట్టు చలివిడి రెడీ అయిపోయింది.
అండి.
తర్వాత పుట్టింటికి అత్తగారింటికి తల్లిని బిడ్డని పంపిస్తాం కదండి. అలా పంపించడం వల్ల చలవండి చాలా మంచిది, చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. ప్రతి ఆడపిల్లని కూడా అత్తవారింటికి పంపించ పంపించేటప్పుడు ప్రధానమైనటువంటిది ఈ చలివిడండి. అందరూ కూడా మీకు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Subscribe.